పోసాని తర్వాత ఒక ఎమ్మెల్సీ మీద నిఘా పెట్టిందా ప్రభుత్వం? కూటమి సర్కార్లో భాగస్వామిగా ఉన్న Janasena ప్రభుత్వం కూడా, అంటే Janasena కూడా ఒక ఎమ్మెల్సీని టార్గెట్ చేసింది, వైసీపీ ఎమ్మెల్సీని. ఆయన ఎవరో కాడు, దువ్వాడ దువ్వాడ సీను పేరు వినిపిస్తోంది. ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. అంటే పేరు చెప్పకపోయినా ఇండైరెక్ట్గా నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడారో చూశారు కదా, ఒక ఆయన జైలుకు వెళ్ళి లబోదిబోమంటున్నారు, ఈయన పేరు కూడా అదే జాబితాలో ఉంటుంది, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలా అంటూ శ్రీకాకుళం జిల్లా వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను ఉద్దేశించి మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. Janasena ఆవిర్భావ సభ ఏర్పాట్ల మీద కాకినాడలో జరిగిన సమావేశంలో ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రధానంగా ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్పై ఇటీవల దువ్వాడ చేసిన వ్యాఖ్యలు ప్రస్తావనకు రాగా నాదెండ్ల మనోహర్ స్పందించారు. టీవీల మీద నిలబడి నాయకుడిపై నాలుగు మాటలు అనిస్తే హీరోలు అయిపోరు, జీరోలే అవుతారు. అలాంటి వారు ఎక్కడుంటారో అందరికీ తెలుసు. జన సైనికులు వీరి గురించి ఖచ్చితంగా మాట్లాడాలి, అయితే భాష తీరు ప్రజలు మెచ్చుకునేలా ఉండాలి అని చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్, నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది. అంటే దువ్వాడ శ్రీనివాస్ అంటే ఇక్కడ నుంచి ఎవరైనా సరే నోరు అదుపులో పెట్టుకుని ఉండాలి. Pawan కళ్యాణ్ గతంలో మాట్లాడినట్టు మాట్లాడితే ఊడుకోము, ఆల్రెడీ ఒక ఆయన జైల్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా ఇది ఒక అతిపెద్ద హెచ్చరికే. మరి నెక్స్ట్ ఇంకా దువ్వాడ సీనేనా చూడాలి.